ఓ రాముడో రామనో రామ, రాముడో రామనో రామ, ఎద్దు ఎద్దుల వాళ్ళు నైనా గంగిరెడ్ల వాళ్ళు చూడు, గంతబొత్తల వాళ్ళు రాదా, గంతబొత్తల వాళ్ళు చూడు, ఎద్దు ఎద్దు వాళ్ళు నైనా ఆ గంగిరెడ్ల వాళ్ళు చూడు, ఆ తయారు అవుతారాట ఊరు బయట దిగినారు, దమ్ముదారులు వేసుకోని ఎద్దును తయారు చేసి ఓ రాముడో రామనో రామ, ఓ రాముడో రామనో రామ, కోట్గా కోట్గా ఎద్దులు తయారు చేస్తుంటే వారా
ఓ ఎడిపోతుండే ఎడిపోతుంటే
లంచ కొడక నాలో ఎద్దుంటే దెక్కపోయింది దెక్కపోయింది.
నీ ఎత్తడిపోయింది. ఓ నువ్వు మంచిగా అరుచుకుంటుండే పోవునా.
వారి నీకు మరి పుట్టుండగా
ఓ లంజ కొడుకు నా పుట్టేందిరా.
కోడ పుట్ట కోడ పుట్టుండే కదా తయారు చేస్తుంటివా?
ఓ కోడి పుట్టుండే
కోడ పుట్టుండగా తయారు చేస్తుంటివా?
ఉన్నది. ఓ ఎప్పుడో తయారు చేస్తుండ్రి.
కొట్టుకరాయుడు దేకు ప్రియా కొట్టుకో హరా హరా.
రాన్నా
పొరవరి రావన్నా వయ్యారి రావన్నా, తాతల పేరు మీద ముత్తాతల పేరు మీద రావన్నా, పొరవరి రావన్నా వయ్యారి రావన్నా, తాతల పేరు మీద ముత్తాతల పేరు మీద రావన్నా, అన్నం పెట్ట తల్లి ఎవరో చూపెట్టునా అన్నా.
కోడిగో.
అబ్బో
ఓ లంజ కొడుకు నీకు అబ్బాయి ఎట్లా అవుతారు?
ఎదురు దాసుకురా చెప్తారా కొడుక
సరి సరి దో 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 దో.
రావన్నా.
ఓ కోడిగో. ఓ లంజ కొడుకు అబ్బాయి ఎట్లా అవుతారు?
నిన్ను నమ్మద్దు లంజ కొడుక, నిన్ను నమ్మద్దు.
ఎందుకురా?
అన్యాయంగా మా అయ్యని తప్పి నువ్వు వారు వారు మా అయ్యని తప్పి నువ్వు మా వరుచుకున్నావు.
సరే ఓ లంజ కొడుకు మాడి ఫైవ్ మైలు చెప్తావురా.
అబద్ధం కాదు, నవ్వకుని వీళ్ళు లంజ కొడుకు అన్యాయంగా మా అయ్యని చంపిండు, మా వరుచుకున్నావు లంజ కొడుక.
ఓ గామాడి గామాడికి పది మంది చెప్తావురా.
పదివేలంటే పాలుగుడితే లంజ కొడుకు నీకున్న నాలుగు రూల టాపు, ఇద్దరు తమ్ముడు రెండు రూలాలు ఉంటారు, నేను రెండు రూలాలు ఉంటా.
నాలుగు రోజుల టాపు, రెండు రూములు ఉంటారు ఉంటావు.
నీకు రేపు కింద మనబెట్టావు లంజ కొడుక, నీ అమ్మ రేకుల గతి నీకు.
ఓ ఎన్ని రోజులు?
ఐదు వేలకుండా తాపల పడ్డావు పాస్పడ ఎవరు చెప్పిరండి తరిపోయినావా నమ్మద్దు.
వద్దు, మాట పోతుంది.
మానవుడు ఎక్కడ పోయింది, లేకపోతే వీడు ఏం పిక్కపోతాడు.
పోయిందా? అంతే
ఓ
రేకులే కాదు వీరికి.
అంతే, పల్స్ బండ
ఇప్పుడు ఎడిపోతావు, ఎడిపోతుంటివి?
ఓ పోదబ్బా, ఢిల్లుకొన్నారు ఢిల్లుకొన్నారులా
ఢిల్లీ కొన్నవరా ఊరు మన ఎందుకు అయింది?
మనం ముగ్గురు అన్నదమ్ములం
ముగ్గురు అన్నమైతే మన పెద్ద నచ్చిపోయా.
నడిపోయింది నేను.
ఓ నీ చిన్నోని
అయ్యో మరి అది ఊరు మన అన్నది కదా,
మన మంచుకుంటే మన పెద్దోని పాలు నా ఊరు
పెద్దోరు పాలు వేది కాబట్టి అన్న పాలెం పోయింది, అన్న చచ్చిపోయి.
అన్న చచ్చిపోయిండు. మన వదిన వదిలింది.
మరి పీను వరదాన్ని మనకి ఎవరు పెడతారు పుచ్చం.
ఓ వదిన,
ఓ
ఓ వదినే, ఓ వస్తుండే వస్తుండే నువ్వు.
ఓ ఎడిపోతుండ్రు
ఓ D D D D ఢిల్లీ కొన్నవరా పోతుండే, డి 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 ఢిల్లీ కొన్నవరా పోతుండే.
ఎడిపోతుండ్రు ఓ ఎడిపోతుండ్రు.
అన్ని కలిసినాయి అవ్వ, మూడు మూడు ఐదు.
ఓ పెదకోటి, ఓ చిన్నకోటి, ఓ ఓ పెదకోటి ఎడిపోతున్నారు?
ఓ ఓ వదిలే
ఎడిపోతా తయారు చేస్తుంది.
ఎదురు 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 తయారు చేసినాం.
ఓ
ఓ ఎవరు పోతుండ్రు?
డి డి ఢిల్లీ కొన్నవరు
ఓ టిల్లు కొట్టవరమ్మా మా వంతు కచ్చిగా
అది
అరే వదిలే మీదే.
ఏం చేయాలని ఆరు తక్కువ మూడు చచ్చిపోయా.
అన్న చచ్చిపోయింది.
ఓ అయ్యా మా అన్న చచ్చిపోతాంది.
ఇక అన్న చచ్చిపోయా, ఇక ఊరు అడుగుడు బంద్ పెడితే
ఊరెంత మంది పెడతావు నువ్వు? నన్ను సీరిక సీరిక అన్న చచ్చిపోతాంది, సీరిక తింటాను.
నేనేం చిరుక తిండి ముండ కొడుక.
అరే ఆ ఊరికి రా, ఈ ఊరికి రా, ఆ ఊరు అడిగి పెట్టుబట్లేవా?
ఓ ఏం చేయాలి మరి? మీ అన్న మీరు కాకపోతే వాళ్ళు దిక్కు
వేసుకో నువ్వు మరి కోటిగా అబ్బో నమ్మదు రాజా కొడుక.
ఏంద్రా బస్మతిగా? అయ్యో ఎందుకురా?
నమ్మద్దు.
బాగా బాగా చంపిన మామనుచుకున్నావు.
పడగల మొత్తం ఆయనదే.
ఓ నాలుగు కూడా ఇచ్చేపోద్ది మానమోద్ది.
నీ చదువు రాజా కొడుకు, నీ చదువు నాకు పాలిస్తావు.
అయిపోద్ది.
పడకలు ఆడితే.
అయ్యా మరి ఎద్దు తయారు చేద్దిరా?
వస్తుంటే నడద్దు.
ఓ మరి ఎద్దు తయారు చేస్తున్నా అని మరి ఆ ఎద్దుకు పాటలు వస్తున్నా ఆట వస్తున్నా.
ఓ ఎందుకంటవా?
ఓ ఈ కొత్త కోయిలా ఉన్నది, కొత్త కోయిలా ఉన్నది.
ఓ దీనికి విజయ విజయ విజయవాడ కాబట్టి నేర్పినావు ఎడికేనా?
మా గురువు అక్కడ నుండి విజయవాడ విజయవాడ కాడా
మొన్న కట్టి వచ్చిన వాడు సూర్యనా వచ్చిన వాడు ఓ. అయ్యా మరి ఎదురు కట్టి ఏసాలు కడుతుంది.
ఓ
మరి ఏసాల దగ్గర పాట పాడద్దా?
పాట నువ్వు నువ్వే పాట పాడవే పిల్ల కూర్చో వచ్చి పిచ్చారే ఇంకా
ఇంకో రెండు కావచ్చు, ఇంకో రెండు వేలు పోరని.
ఉన్నాయి.
ఉన్నాయి. నేనేం చేయాలి?
అయ్యా ఓ కోటి, ఓ నువ్వు డప్పు కొట్టు మరి.
ఓ వదిలే, ఓ వదిలే, నేను డప్పు కొడతా.
ఓ పెద్ద కోటి, నేను పీకి పట్టు.
ఓ ఎవరది కాదు
ఎవరు పీకు తాగుతున్నా ఉండ కొడుక.
పీక్ తాగుతున్న వాడు
ఓ పీక్ పీక పట్టు, పీకే
పీక పీక పీక
పీక
పీక పట్టు.
పీక పీక.
ఇదా
వాళ్ళ పెద్దల పేరు వీణా, వాళ్ళ తాతల పేరు వీణా, వాళ్ళ ముత్తాతల పేరు వీణా. పట్టింది పౌడంబు ముత్యాల బందిట్లా వాళ్ళ పౌడాల బందిట్లో. అయ్యా ఎదురు కొట్టుకున్నారు వాళ్ళు ఏడుకట్టమ్మా అమ్మ ఎదురన్నా కొట్టుకున్నారేమో, ఎదురన్నా కొట్టుకున్నారేమో, ఏడు
వాళ్ళనేమో గంగిరెడ్ల వాళ్ళనేమో
ఎద్దునన్నా కొట్టుకున్నారు. వామ్మో వామ్మో, ఇది నమ్మద్దు ఎద్దును
కొట్ట కొట్ట దీన్ని బయట పెట్ట కుంట పెట్ట. ఓ నమ్మద్దు వారిని, నువ్వు ముందర రాకు. మెల్లగా దీన్ని మెల్లగా మెల్లగా వెనక రావాలి, వెనక రావాలి,
ముందు కుమ్ముతుంది.
కొడుతుందా?
వెనక రావాలి. కుమ్ముతుంది కుమ్ముతుంది.
ఓ కొత్తదా కూడా కొడుతుంది.
ఓ రాముడో రామడు రామ. కూత కూత మెల్లది నీకు తోడు ఇటు చూడు, ఇటు చూడు. రాముడో రామనో రామ రాముడో రామ. దీన్ని మెల్ల మెల్లగా కొట్టుకోవాలి.
మెల్ల మెల్ల
ఆ ఎద్దులల్లా కొట్టుకోని ఎద్దులల్లా కొట్టుకోని గంగిరెద్దుల వాళ్ళు
మెల్లగా
కొట్టద్దు ఇలా కొడుక. మెల్లగా మెల్లగా మేము మెచ్చుకోవాలి, మెచ్చుకోవాలి. రాముడో రామనే రామ. ఇల్లు కోట నగరమైనా
వారు
ఊళ్ళ వచ్చినారు.
ఢిల్లీ కోట నగరం ఊళ్ళో చేరుకున్నారు. మకర సంక్రాంతి పండుగ పండుగ చూడు. అగో ఊరా ఊరందరూ కనుకనేమి అగో ఇల్లు కనుక్కొని కనుకనేమి పండుగ పెట్టుకొని అబ్బబ్బా ముగ్గులు వేసుకున్నారు. ఇవాళ మకర సంక్రాంతి పండుగ సంబరాలు చూడు. ఆటగాడే పండుగ గంగిరెద్దుల వాళ్ళు రాలేదు. గంగిరెద్దుల వాళ్ళ కొరకు ఎదురు చూస్తాను. అందులో గంగిరెద్దుల వాళ్ళు చేరవచ్చిందమ్మ. అగో గంగిరెద్దుల వాళ్ళు వచ్చే వరకు ఊరా ఊరందరూ ఆ బొడ్డు సావుడు కాడ కూర్చున్నారు.
ఓ ఓ
అయ్యా ఎవరు మీరెవరయ్యా, ఏటి వారాలున్నారో, ఎవరు మీరెవరయ్యా, ఎవరు మీరెవరయ్యా, ఎవరు మీరెవరయ్యా.
గంతపంతల వాళ్ళనే గంగిరెద్ద వాళ్ళమో ఎద్దు ఎద్దుల వాళ్ళనేమో.
ఎత్తు ఎత్తు వాళ్ళు మేము అలా గంటబంతల వాళ్ళమేమో గంగిరెద్దుల వాళ్ళము గంటబంతల వాళ్ళమమ్మా.
ఎందుకంటే వచ్చినారు, ఎందుకంటే ఎందుకంటే వచ్చినారు.
జై.
ఓరి దానకర్త అని మేము
దాని మేము
దానమనగా వస్తిమో
దానమనగా దానకర్త అని మేము.
పళ్ళ చెట్టు కిందికే పదుగురు పోతారు కానీ ముళ్ళ చెట్టు కిందికి ఎవరు పోతారమ్మా?
అవునవును, ఎవరు వారు?
అగో మా పిల్లలు ఇంటికి పిల్లలు ఆట కడతారు కానీ గొడ్డురాల ఇంటికి ఎవరు నాన్నాని పోతారు?
ఓ ఓ సంక్రాంతి
దానం చేసి అమ్మ దగ్గరికి దానాన్ని పోతారు కానీ దానం ధర్మం చేయని వారింటికి దానానికి ఎవరు పోతారు?
ఈ తిరుగుతున్నారు బాధ్యతలు మీ మంచిగా ఆధారానికి వచ్చినాం.
ఆ సమయం
ఇలా పండుగ కదా
అవును,
బాంచన్.
బాబా, పండుగ కదా బాధ్యత.
ఈ ఢిల్లీకోట నగరంలో దానకర్తలని దానం వచ్చింది.
అవును బాంచన్
అవును బాధ్యత.
సరే బిడ్డ వచ్చింది ఇలా పండుగ, కానీ ఇంటింటి తిరిగితే మీకు ఏ పాటు దొరుకుతుంది బిడ్డ?
బాంచన్.
ఇక పెద్ద తల్లి సోడు, పెద్ద తల్లి అరసోడు
ఓ అరసోడు, ఓ గిజ్జాడు, ఓ బాంచన్
గంట
అయితే కానీ బిడ్డ మరి ఇలా సంక్రాంతి పండుగ
ఎంతో.
బాంచన్
పంచుదంటావా పంచదంటావా?
వాంఛన నమ్మొద్దు ఎప్పుడు కానీ
బాంచన్
బ్యాచ్ తెలియదు మాకు.
అవునయ్యా, ఇవాళ సంక్రాంతి పండుగ అంటే ఊరా ఊరందరూ పొడిసావిడి కాడ కూర్చున్నాం.
బాంచన్ బాంచన్.
అయ్యా మంచిగా నచ్చినట్టు సంబరంగా ఆటలు కట్టి ఆ సంక్రాంతి సంబరాలు చేయాలి.
ఓ ఆట ఆడుతుంది. ఓ తల్లి,
మరి ఎద్దు మంచిగా ఆట ఆడాలి.
ఎద్దు ఆట ఆడుతుంది. ఎద్దు భాష మావాడి కనుక, మావాడి భాష ఎద్దు కనుక.
అవును బాంచన్ బాంచన్.
ఆ మావాడు కింద పడ్డాడు,
ఆ బాంచన్
నువ్వు పంచలు పంచలు నా పంచలు పంచుతాడు
బాంచన్.
మావాడే ఎద్దు ఎక్కుతుంది.
మా మాట కింద బాంచన్.
ఎద్దు ఎక్కితే వస్తారా ముండ కొడుకు వాడు.
గగిరటంలో బాధ్యత ఏం కాదు మావాడికి.
ఓ సత్యంది హరో హరో డిల్లె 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 డిల్లె. హరో హరో.
చుట్టూగా బాధ్యత.
ఓ నిజంగానే పనులా
ఓ నీ దగ్గర మావాడు కింద వాడు, మావాడు ఎద్దు ఎక్కింది.
ఓ సత్తవరం ఉండవుడుగా.
సావడు సావడు బాధ్యత. రెండో ఆట కూడా ఉన్నది.
ఇంకేంటిది
మావాడు ఎద్దు దగ్గర పులిపాటు పడుతుంది బాధ్యత. పులిపాటు పులిపాటు.
పులిపాట అంటే ఉంది
మామూలు ఎద్దున్నదా? ఆ ఎద్దు నోటి నా నా మెడు ఉంటుంది.
అంటే దాన్ని పులిపాట అంటారా?
అవును అవును.
అవునంటావా? ఏ పట్టు ఉందిరా?
హలో
హరో హరో. ఓమా
బాబా చూస్తుంటివా సత్తది బాధ్యాను నీరుకుల కాడ మా మీద కొండ పెడితే సత్తది బాధ్యాను.
ఓ నీ చూసుడు బాగా సత్తర్రా, ఇద్దరు సత్తారా చచ్చిపోతారు. ఓ పోడా
హలో హలో
ఇంకేం చెప్తారు? ఎద్దు పాట పడతా
ఓ బాబా నచ్చుకో బాబా. జోలపాట పడుతుంది ఎద్దు.
దూర పాట పడతా.
ఆ జోలపాట పడుతుంది పాడుతుంది బాధ్యాను.
ఎద్దు నోటిని మేడే ఉండి దూరట పడుతుందిరా. ఎద్దు మాట మీ కనుక మీ భాష ఎద్దు కనుకనా?
ఎద్దు బాధ మా కనుక, మా భాష ఎద్దు కనుక బాధ్యాను.
ఓ బసవన్న నిరవసమయ్యా నిరవయ్యా
అత్తంతోటి అత్తంతోటి.
బసవన్నా నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు. బసవన్నా బసవదేవుని పాదంబు పట్టి కడిగేరు. బసవన్నా పశువు కుంకలతోని అలంకరించి బసవయ్యా కలుగును పుణ్యములు తొలుగు దోషములు. బసవన్నా కలుగును దోషాలు తొలుగు పుణ్యాలు. బసవన్నా ప్రవలించు బసవయ్యా ప్రవలించవయ్యా. ఓ బసవన్నా ఈ మనగాని వారింట నిద్రించవయ్యా. ఓ బసవన్నా నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యలు.
మామయ్యకా మామయ్యకా ఊళ్ళకే
మీ ఆట మెచ్చినా మీ పాట మెచ్చినా
సత్తాది ఎనాంది నువ్వు రోటో దాగ రోటో ఇల్లు అయితే బోరేసినావు వాళ్ళు మొత్తం.
అనని రాదు, అనని వాడే ఒకటే అవుతుంది అత్తనాడు, రెండు అత్త.
ఏ
భగవంతుడు.
మీ ఆట మెచ్చినా మీ పాట మెచ్చినా మీ ఆట మెచ్చినాము మీ పాట మెచ్చినాము. కంగిరెద్దుల ఆటలో ఇంత ముద్దు గడులారు అవి మనవరాలు గడు ఇంత ముద్దు ఉంటాడని ఎప్పుడు అనుకోలేదు.
కంగిరట్ల వాళ్ళు చూడు ఆటాడినప్పుడు మనిషికి ఐదు పది దానం ఎత్తందే అవ్వు. మరి అప్పటికిప్పటికన్నా కాబట్టి
అయి రామ అయి రామ అయోధ్య రఘురామ.
కొంగు పట్టుకో గంగెత్తలం.
అయి రామ అయి రామ అయోధ్య రఘురామ.
హరో హర. తాతల పేరు మీద ముత్తాతల పేరు మీద దానం చేస్తారు వాళ్ళు. చెప్పు వాళ్ళు బయట అంటే పేరు చెప్తారు, నాకు చెప్పు. మనం దీవించిన వాళ్ళం కావాలి.
అగో తెలిసిన వాళ్ళు ఎత్త తెలియని గంగిరెడ్డి వస్తారు పాడు ఆడుకొని అటే పోతుంది ఆమె.
వద్దు,
అయి రామ
తెలిసిన వాళ్ళే చేస్తారు. గంగెట్టోళ్ళకు దానం చేస్తే పుణ్యం అన్నారు.
అందరు పైసలు తెచ్చుకుంటారు ఆమలారా చూస్తాను ఖచ్చితంగా.
హలో హర లింగ.
పైసలు లేని వాళ్ళు కమ్మలు గుణాలు వేసుకోరు.
చెవులు
అయి రామ అయ్యో అయ్యో
పది రూపాయలు
సారక్క
ఎప్పుడాను పోలేదు.
సారక్క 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 ఇంటి పేరట తెలుగు సారక్క ఇరవై రూపాయలు.
ఇంటి పేరు తెలుగు సారమ్మ గారు గంగిరెద్దుల వాళ్ళకు ఆగో అటువంటి కనుకనే ఇరవై రూపాయల దానం.
ఎవరు అడుగురా అయితే
చిల్లరుండి అక్క.
ఆగో పంటందు పైరందు కొడుకులు బిడ్డలు కోటి సంపద అని ఎల్లు బిడ్డలు అధిక సంపద అని అమ్మ గంగిరెద్దుల వాళ్ళారో దానం అడగా వాటిని దానముగా దానాన్ని దానం అడగా వాటినా ఎద్దు ఎద్దుల వాళ్ళేమో గంగిరెద్దుల వాళ్ళేమో గిన్నె పట్టుకొని రా దానం అడగా వాటినా. ఓ తల్లి పాములు ఎత్తుంది, ఓ తల్లి పైసెత్తుంది.
ఉడత ఐలక్క యాభై రూపాయలు.
మరి ఉడతవారి సమస్తాను మరి ఉడతరా మరి భక్తురాలు
సంవత్సరం ఐదవ గారు గంగెట్టలో యాభై రూపాయల దానం.
ఉడత సప్న యాభై రూపాయలు. ఉడత సప్న యాభై రూపాయలు.
ఉడతా సభ నవ్వగారు యొక్క యాభై రూపాయల దానం గంగిరెద్దుల వాళ్ళకు పంటందు పైరందు ఎద్దంది వరవందు కొడుకులు బిడ్డలు కొడుకులు సంపద కలిగి అల్లు బిడ్డలు అధిక సంపద కలిగి మా దీవెన కలిగి మలే దీవెన కలిగి ఆ ఒగ్గుల దీవెనలో వర్ధిల్లి ఉండాలే. భక్తుల దీవెనలు ఆ భాగ్యాలు కోరాలేగా. దానము దానం అంటారా దానమడిగా పట్టిరి
ఓ అన్నావా అన్నావా వడ్డీ
ఆ నేతగారి మల్లవ్వ రెండు రూపాయలు.
రెండు వందల అరవై రూపాయలు. అయ్యి రామ అయ్యి రామ అయ్యో రఘురామ. ఐదు కామిల్లు దానము దానం అంటారా దానమడిగా పట్టిరి. ఢిల్లీ కోట రఘురామ గంగిరెద్దుల వాళ్ళూరా గంగిరెద్దుల వాళ్ళేమో దానమడిగా పట్టిరా.
ధోని రాజక్క, ధోని రాజక్క ఇరవై రూపాయలు.
మరి దుండి వారి సమర్థ మరి తక్కువ లేదు. దుండి రాజు గారు ఒక ఇరవై రూపాయలు దానం. ఐదిల్లు అనారో కానిల్లు అనారా, దానం దానం అంటారా, దానం అనగా వడ్డీ గంగిరెద్దుల వాళ్ళు లే దానం అడగా వడ్డీనా. గంగిరెద్దుల వాళ్ళు కనుక దానం దానం అడుగుతుంటే ఆ దానం ఎవరికల్లా చూసిందమ్మా? మానవీయ నా బిడ్డ బాలా స్వరూపారాణి ఓ అమ్మా.
గంగిరెద్దుల బాలజోడు ఆడలాడంగ కన్న బిడ్డ చూసినవా? మేడ మీద ఉన్న కన్న బిడ్డ ఒకసారి చూసింది. నా కన్న తల్లి వేడికి వెళ్ళిపోయి నా కన్న తల్లిని తీసుకొని గంగిరెద్దుల కాడవారికి వెళ్ళిపోతారా అని బామ్మ కన్న తల్లి వేడి బయలు వెళ్ళాడు. అమ్మా అమ్మ ధన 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 కన్న తల్లి వేడిగా ఆడవిల్ల ఎట్లా వస్తున్నాడ? సిరులన్న పిల్లలున్నాయమ్మా నా తెలంగాణలో, అలా సిరలన్నడి సావలెందుకమ్మా ఈ పల్లెల్లో? కరిమి నగర మన కమల వేటరా, ఆదిలాబాద్ మన గండ కొందరా, మేధావులకు నిల్లమైనది మేటి గడ్డ మన మెదకు తెల్లరా. అమ్మ నైజమరాజుల నట్ట వెలిసిరాదా మన నిజామాబాదు. కరిమి నగర మన కమల వేటరా, ఆదిలాబాద్ మన గండ కొందరా, మేధావులకు నిల్లమైనది మేటి గడ్డ మన మెదకు తెల్లరా. అలా పాడి సంపదకు లోటు లేదు కదరా మన భాగ్యనగరం. అమ్మ పాడి సంపదకు లోటు లేదు కదరా మన భాగ్యనగరం. అందాలకి హైదరాబాదు వరగలేసిన హుసేన్ సాగరు గోలకొండ మన చాలా వండరు చూడరాలకు చూడముచ్చట అందమైన కోటలు వందరా. కన్నతల్లి వేడి రానవచ్చనమ్మా. అమ్మ కన్నతల్లి వేడి కొత్తనా కన్నతల్లి వేడి.
వచ్చిన ఓ రామా.
బిడ్డ బాపదేవి స్వరూపరాణి, బిడ్డ స్వరూపరాణి ఏమో కావాలి కడదానమ్మా. అప్పుడు కా బిడ్డ స్వరూపరాణి అన్నది, అమ్మ గుంపులు గుంపులు పడం ఆ ప్రజలు సంబరంగా పోతాను, సంకల పిల్లలు ఎత్తుకొని ఆటని పోతాను. ఆట ఏం ఆట అన్నప్పుడు కా బిడ్డ బాపదేవన్నది, బిడ్డ ఏ పసి పిల్లకైనా ఆట సంబరం పాట సంబరం అమ్మ, నలుగుట్ట నవ్వు శృంగారం పది మందిరా పని శృంగారం అంటారు.
అడుగుతారా?
ఇవాళ శుభ మకర సంక్రాంతి పండుగ కాబట్టి గంగిరెద్దుల ఆట ఆడతాను బిడ్డ. అమ్మ ఆట అంటే గంగిరెద్దులు అంటే ఎద్దు ఆట ఆడతా ఆట అమ్మ. నోట చెప్తేనే ఎంతో ఆనందం ఉన్నది, ఆట చూస్తే ఎంత ఆనందము. అగో ఆటగాడి పోదామన్నది స్వరూప. అయ్యో పసిపిల్లగా ఆ మాట కోరుకున్నప్పుడు నేను కాదంటే నేను పాపాన పడిపోతానమ్మా. నా వైద్య నన్ను తోలుకపోకపోవునా, ఆట చూపించకపోవునని కా బిడ్డ ఏం తీరుతారో. నేను కాదని అంటే నా పాపాన పడిపోతే బిడ్డ స్వరూపరాణి ఆ బిడ్డను నా చోట ఉండమన్నది పాపమ్మా. తన తన్ భవనాలలో వచ్చింది. ఆట కాడి పోతాం, ఆట ఆడేది గంగిరెద్దుల వాళ్ళు దానం అడుగుతాం. మా అత్త వచ్చి ఇన్నేళ్ళ పొద్దు అయిపోయింది, ఒక్కనాడన్నా మా అత్త మీద ఐదు పైసలు ఇచ్చి దానం చేయాలి. ఏ దానం అడుక్కోవడానికి ఎవరు రాలే. అమ్మా ఇవాళ కనుకనేమిగా బిడ్డ సీత అగో గంగిరెద్దుల వాళ్ళ కాడ వాళ్ళ తల్లి పేరు కూడిస్తా, తండ్రి పేరు కూడిస్తా. ఆ బిడ్డ బాబా అత్తది ఒక పట్టు సీరే, అత్తది ఒక పట్టు రేఖ పట్టుకున్నది. అగో పదేసి వరాలు పట్టుకొని అప్పటి వరకు స్వరూపరానికి అగో అవ్వాని తెలవదమ్మా, అయ్యాని తెలవది. అమ్మమ్మ రామనాయనే తండ్రిని పిలుస్తుంది, దేవనాయనే చిన్నాయని పిలుస్తుంది, పాపదేవిని అవ్వ పిలుస్తానమ్మా. అయ్యో బిడ్డ ఇప్పటి వరకు కూడా ఏడేళ్ళ బిడ్డ పెరిగినవమ్మా, ఓ బిడ్డ స్వరూపరాని రమ్మా అని అమ్మ పట్టు సీరే పట్టు రైకే,
రైగే రైగే
పట్టు సీరే పట్టు రైకే, అత్త చీర పట్టుకున్నది రేఖ పట్టుకున్నది బాబా. అయ్యో బిడ్డ స్వరూపరాణి, అయ్యో బిడ్డ స్వరూపరాణి, వెళ్ళిపోదాం పదవంటదమ్మా.
వెళ్ళిపోదామంటదమ్మా.
బిడ్డనేట పెట్టుకొని
ఆ బిడ్డనంట పెట్టుకొని
అమ్మా తల్లి బిడ్డ బయలు వెళ్ళినారా.
ఆ తల్లి బిడ్డ బయలు వెళ్ళినారా.
రాను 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 సభా పుట్టసాడి కాడికి అమ్మా.
రామ రామ రఘురామ దేవా.
బిడ్డ సర్వరాన్ని తీసుకుని చివరి గుంపులు గుంపులు పడాను పది లోపల చూస్తానమ్మా. అరే రే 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 గంగిరెత్తుల వాళ్ళు కనుక ఎద్దులు నా చోట కట్టేసిండు. అగో సిగ్గు పట్టుకొని వాళ్ళు దానం అనుకుంటాను. చూసినావా స్వరూపరాణి అది గంగిరెద్దు నాటలమ్మా. అమ్మా పుట్ట కొరకు పిట్ట కథలంటారమ్మా. కోటి విద్యలు చేసిన కోటి విద్యలు చేసిన కోటి కొరకు అంటారు బిడ్డ. అయ్యో బిడ్డ స్వరూపరాణి, బిడ్డ స్వరూపరాణి. అగో కంగిరెద్దుల వాళ్ళు దానం దానం అడుక్కుంటాను బిడ్డు. అమ్మా ఆట సంభ్రమం తీరింది ఇక బిడ్డ, నాకు బడికి అల్లైతాను, అవ్వ ఇంటికి పోదాం రమ్మంటాను. కోటి విద్యలు చేసిన కులవృత్తి మానదంటారమ్మా.
రామ రామ రఘురామ దేవా.
బిడ్డ స్వరూపరాణని ఆ బిడ్డ దగ్గరికి వచ్చింది. అరే రే ఆ బిడ్డ దగ్గరికి వచ్చిన తల్లి ఆ స్వరూపరాణి పట్టు సీరే పట్టు రైకే పట్టు సీరే పట్టు రైకే తీసుకొచ్చి బిడ్డ చేతిలో పెట్టింది. గంగిరెద్దుల వాళ్ళకు ఈ తల్లికి సీరే నీ తల్లి రైకే పదేసి వరాలు నీ చేతులు పెడతాను బిడ్డ. గంగిరెద్దుల వాళ్ళకు దానం ఇచ్చి మీ అమ్మ పేరు కొడుచుకోమన్నదమ్మా. ఇంకా మాట ఇంకా సర్వరాని చూడు. తల్లి ఎంత మాట అన్నావమ్మా.
పిచ్చిదానివా ఎట్టి దానివే అవ్వా, కన్న తల్లివి నా కళ్ళ ముంగటుండంగా మరి నా మరి కన్న తండ్రి పేరు మీద మరి దానం చేయమన్నావు. పిచ్చి మా పిచ్చిదానివా ఎట్టి దానివా, నా కళ్ళ ముంగట నువ్వు ఉన్నాక నీ ఎందుకు దానం చేస్తానమ్మా? అవ్వయ్య లేని అవ్వయ్య రాదు లేని అవ్వలేకపోతే అయ్య లేకపోతే పిల్లలు చూసినా దానం చేయాలన్నాడు.
అమ్మా
నాకు అవ్వ ఉన్నది అయ్య ఉన్నది, నేను ఎందుకు దానం చేస్తానమ్మా?
బిడ్డ సర్వరాణి లేని మాట నీకెట్లా చెప్పుతున్నావు బిడ్డ.
అమ్మా అమ్మా
ఇదిగో మీ తల్లి సీరే నీ తల్లి రవికి ఈ పదేసి వరాలు కొనవయి ఆ కంగిరెద్దుల వాళ్ళకు దానమి అన్నప్పుడు అమ్మా తల్లి అయినా పాపదేవి బతికే ఉన్నావు, తండ్రి అయినా రామనాయుడు బతికే ఉన్నాడు, మీరిద్దరు బతికుండగా అవయ్య రాజులు సాగ ముందు సత్యనని ఎట్ల దానం ఎత్తునే నావో.
అమ్మా
నా బాబా బాబా.